అందరికీ నమస్కారం. ఈరోజు నుంచి భగవద్గీత 16వ అధ్యాయం మొదలు పెడుతున్నాం. ముందుగా 1, 2, 3 శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షోడశోధ్యాయః. దైవాసురసంపద్విభాగయోగః. శ్రీ భగవానువాచ. అభయం సత్త్వసంశుద్ధిః జ్ఞానయోగవ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవమ్ అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునమ్ దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలమ్ తేజః క్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. శ్రీ భగవానుడు పలికెను, అర్జున, భయం లేకపోవడం, చిత్తశుద్ధి, జ్ఞానయోగనిష్ఠ, దానం, ఇంద్రియ నిగ్రహం, యజ్ఞం, వేదపఠనం, తపస్సు, సరళ స్వభావం, అహింస, సత్యం, కోపం లేకపోవడం, త్యాగబుద్ధి, శాంతి, చాడీలు చెప్పకపోవడం, భూతదయ, విషయసుఖాలు వాంఛించకపోవడం, మృదుత్వం, సిగ్గు, చపలత్వం లేకపోవడం, తేజస్సు, ఓర్పు, ధైర్యం, శుచిత్వం, ద్రోహం చేయకపోవడం, దురభిమానం లేకపోవడం, ఈ 26 సుగుణాలు దేవతల సంపద వల్ల పుట్టినవాడికి కలుగుతాయి. రేపు 4, 5 శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.